ప్రభువును రక్షకుడైన యేసయ్య నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు మొదటి రాజైన ఇశ్రాయేలు మొదటి రాజైన సౌలు సౌలుని గురించి తెలుసుకుందాము. సౌలు పరిపాలన చేసిన కాలము నలభై సంవత్సరాలు. క్రీస్తు ముందు వెయ్యిన్ని తొంభై ఐదో సంవత్సరం నుండి పరిపాలన చేశాడు. ఆయన పూర్తి పరిపాలన వచ్చి నలభై సంవత్సరాలు ఇశ్రాయేలు పన్నెండు గోత్రాలని పరిపాలించాడు. సౌలు రాజైనటువంటి మొదటి దినాల్లో సమూయేలు ప్రవక్త చెప్తాడు, నేనొచ్చి బలిస్తాను, నేనొచ్చి బలిచ్చేంతవరకు మీరు అక్కడే ఉండమని చెప్తాడు. ఈ సమయంలో ఏం జరుగుతుందంటే ఫిలిప్తీలు ఇశ్రాయేలీల మీదకి యుద్ధానికి వస్తారు. ఫిలిప్తీలు ఇశ్రాయేల్ మీదకి యుద్ధానికి వచ్చేటప్పుడు ముప్పై వేల ఇనప రథాలతోటి ఆరు వేల గుర్రపు రౌతులతో వస్తారు. ఇసుక రేణువులంత విస్తారమైన జనసమూహాలు కూర్చుకొని వాళ్ళు వస్తారు. వీరు రాగానే ఇశ్రాయేలీల ప్రజలు దిగులు పడుచు బాధపడుచు గృహల్లో పొదల్లో అక్కడక్కడ స్థలాల్లో దాక్కుంటూ ఉంటారు. అయితే సౌలు దైవ సేవకుడు కొరకు గిలాదు ప్రాంతంలోనే ఉంటాడు. కానీ సమూయేలు ప్రవక్త రాడు. ఏడు దినాలు ఆగి నేను వస్తానని చెప్పాడు కదా. ఏడవ రోజు సౌలు ఏం చేస్తాడంటే ఆ బలిని, ఆ సమాధాన బలులను, దహన బలులను ఇచ్చేస్తాడు. ఇచ్చేసిన వెంటనే సమూయేలు వస్తాడు. రాగానే అతను చూసి అతను కలుసుకొని వందనాలు చేస్తాడు. సమూయేలు అతనితో నీవు చేసిన పని ఏంటి అని అడిగినప్పుడు సౌలు చెప్తాడు, అయ్యా జనులు నా యొద్ద నుండి చెదిరిపోవట చూస్తున్నాను, నిర్ణయ కాలమున మీరు రాకపోవట చూసి ఫిలిప్తీలు ఇదిగో మా మీదకి దండెత్తి వచ్చుట చూసి ఇంకా యెహోవాను శాంతపరచాలనేసి నేను సాహసం చేసి నేను ఈ యొక్క బలిని అర్పించాను అని సౌలు సమూయేలుతో చెప్తాడు. అందుకు ప్రవక్త అయిన సమూయేలు అంటాడు, నీ దేవుడైన యెహోవా నీకిచ్చిన ఆజ్ఞను గైకొనక నీవు అవివేకపు పని చేసితివి. నీ రాజ్యమును ఇశ్రాయేలు మీద సదాకాలము స్థిరపరచుటకు యెహోవా దేవుడు తలంచి ఉండెను. కానీ నీ రాజ్యము నిలవదు. యెహోవా తన చిత్తానుసారమైన మనసు గల ఒకరిని కనుగొని ఉన్నాడు. సౌలు రాజు చేసిన మొదటి తప్పు దైవ సేవకుడు ఇవ్వాల్సిన బలిని సాహసించి తాను ఇవ్వడం. రెండవదిగా దేవుడు వెంటనే సౌలు రాజుని విడిచిపెట్టలేదు. రెండవసారి కూడా సమూయేలు ప్రవక్తను పిలిచి సౌలు రాజుతో చెప్పు, అమాలేకీయులు ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశం నుండి వచ్చేటప్పుడు ఈ అమాలేకు ప్రజలు ఇశ్రాయేలుని ప్రజల్ని ఎంత ఇబ్బంది పెట్టారో, ఎంత విధంగా వాళ్ళని హింస పెట్టారో, వాళ్ళ మీద ఎలాగ యుద్ధం చేశారో నాకు జ్ఞాపకం ఉంది. కాబట్టి సౌలు రాజుని వాళ్ళ మీదకు పంపించి ఇశ్రాయేలు ప్రజలకి చేసిన అన్యాయం, అక్రమం తిరిగి వాళ్ళకి జరుగునట్లుగా వారిని కానీ వారి పిల్లలు కానీ వారి పశువులు కానీ మిగలకుండా మొత్తం తన కత్తి వాత హతం చేయాలి. అప్పుడు ఇశ్రాయేలు ప్రజలకి శాంతి సమాధానం దొరుకుతుందని దేవుడు సమూయేలు ప్రవక్త ద్వారా చెప్పి పంపిస్తాడు. ఈ విషయాన్ని సమూయేలు ప్రవక్త సౌలుతో చెప్పినప్పుడు సౌలు గారు అమాలేకీయుల మీదకి యుద్ధానికి వెళ్తాడు. యుద్ధానికి వెళ్ళినప్పుడు దైవ సేవకుడు ఏది చెప్పాడో అది చేయకుండా మంచి గొర్రెలను, మంచి పశువులను, చెడ్డ వాటినన్నిటిని సంహరించి, బక్క వాటినన్నిటిని సంహరించి జయ ఉత్సాహముగా జయాన్ని దేవుడిచ్చాడని చెప్పేసి ఒక జయ సూచికాన్ని నిలబెట్టి కర్మేలు పర్వతం దగ్గర గిల్గాలు ప్రాంతానికి వెళ్ళిపోతాడు. ఆ సమాచారాన్ని విన్న సమూయేలు ప్రవక్త గిల్గాలు ప్రాంతానికి వస్తాడు. ఆ గిల్గాలు ప్రాంతంలో సమూయేలు ప్రవక్త సౌలు ఉన్న ప్రాంతానికి వచ్చినప్పుడు సౌలు సమూయేలు ప్రవక్తను చూసిన వెంటనే, యెహోవా వలన నీకు ఆశీర్వాదము కలుగునుగాక, యెహోవా దేవుడు ఇచ్చిన ఆజ్ఞను నేను నెరవేర్చితిని అని చెప్తాడు. వెను వెంటనే సమూయేలు అంటాడు, అలాగైతే నాకు వినబడుతున్న గొర్రెల అరుపులు, ఎడ్లు అరుపులు అవి ఎక్కడివి అంటాడు. కాబట్టి అమాలేకీల్లో నీవు నేను చెప్పిన పని చేయకుండా నీ ఇష్టానుసారమైన పని చేసావు. నీవు మాట్లాడాల్సిన అవసరం లేదు. యెహోవా రాత్రి నాతో సెలవిచ్చిన మాట నీకు తెలియజేస్తాను, విను. నీ దృష్టికి నీవు అల్పుడుగా ఉన్నప్పుడు ఇశ్రాయేలు గోత్రంలో శిరసై యెహోవా నిన్ను ఇశ్రాయేలు మీద రాజుగా అభిషేకించెను. అయితే నీవు అవివేకపు పనిచేసి ఒకసారి బలి బలిచ్చావు. రెండవసారి దేవుని మాట వినకుండా దోపుడు మీద ఎగబడి నువ్వు మంచి వాటిని వండించుకున్నావు. దేవుడు కోరుకునేది మాట వినమని. తానిచ్చిన ఆజ్ఞను గైకొనుట వలన యెహోవా సంతోషించినట్లు ఒకడు దహన బలులు అర్పించడం వలన ఆయన సంతోషించినా ఆలోచించు. బలులు అర్పించుట కంటే ఆజ్ఞ గైకొనుట మంచిది. పొట్టేలు కొవ్వును అర్పించుట కంటే మాట వినుట శ్రేష్టము. తిరుగుబాటు చేయుట సోదు చెప్పుటతో సమానం, పాపముతో సమానం. మూర్ఖత అగుపరచుటగా మాయా విగ్రహ దేవతలను పూజించుటలో సమానం. ఆజ్ఞను నీవు విసర్జించదు కనుక నీవు రాజుగా ఉండకుండా ఆయన నిన్ను విసర్జించెను అని చెప్పాడు. వెంటనే సౌలు వెంటనే భయపడతాడు, ఆ మాటకి భయపడతాడు. ఎందుకనంటే ఆయన ఒక రాజుగా దేవుడు అభిషేకించాడు, ఒక రాజుగా ఎన్నిక లేని వ్యక్తిని ఎన్నుకున్నాడు. కాబట్టి నా పాపమును పరిహరించు, యెహోవాను మొక్కుకున్నట్లు మన ఇద్దరం దేవుని మందిరానికి వెళ్దామని చెప్పేసి సమూయేలు యొక్క నాతో కూడా రమ్మని చెప్పేసి అన్నప్పుడు సమూయేలు ప్రవక్త అంటాడు, నేను రాను అంటాడు. నీవు యెహోవా ఆజ్ఞను విసర్జించి గనుక ఇశ్రాయేలు మీద రాజుగా ఉండకుండా యెహోవా నిన్ను విసర్జించనని చెప్పి చెప్పి వెళ్ళిపోవాలని తిరగగా సౌలు అతని దుప్పటి చెంగుని పట్టుకుంటాడు. పట్టుకోగానే ఆ దుప్పటి చినగుతుంది. అప్పుడు సమూయేలు అతనితో అంటాడు, నేను యెహోవాను ఇశ్రాయేలు రాజ్యమును నీ చేతుల్లో నుండి లాగివేసి నీకంటే ఉత్తముడైన నీ పొరుగువానికి దానిని అప్పగించుచున్నాడు. మరి ఇశ్రాయేలుకు ఆధారమైన వాడు నరుడు కాదు, ఆయన అబద్ధమాడడు, పశ్చాత్తాపడు. అందుకు సౌలు, నేను పాపము చేసి తిని, అయినను నా జనుల పెద్దల ఎదుటను ఇశ్రాయేలు ఎదుటను నన్ను ఘనపరిచిన యెహోవాకు మొక్కుకొనుటకు నేను పోగా నాతో కూడా రమ్మని అతన్ని వేడుకున్నాడు, బ్రతిమలాడాడు. రాజుల యొక్క చరిత్రలో కొంచెం కొంచెంగా చిన్న చిన్న వీడియోలు చేసి ఒక్కొక్క రాజు గురించి నేను వివరించబోతున్నాను. ఇది సౌలు రాజు యొక్క మొదటి స్థితి. తర్వాత తనకు సైతాన్ని పట్టిన తర్వాత ఏ విధంగా మారాడు, తన మరణం ఎలాగొచ్చింది మరొక వీడియోలో తెలియజేస్తాను. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ నొక్కండి. అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. Praise the Lord.